ఓ పాట కూడా పాడుకున్నా, ఆ పదాలే పాటలో పెట్టుకుని ఓ పాట కూడా ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం పాడుకున్నా. చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము, చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము. సాక్ష్యము చెదరి పోవుట కంటే, సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము కలిగించుము. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసు నీకే అంకితం. నా ప్రాణాత్మ శరీరము ఆ యేసు నీకే అంకితం, అంకితం నీకంకితం, నేటి నుండి నా జీవితం. దేవునికి మహిమ, దేవునికి మహిమ. చివరి శ్వాస వదిలేంత వరకు నాదు సాక్ష్యము కాపాడు. సాక్ష్యము చెదరిపోవుట కంటే దానికంటే ముందే నాకు మరణం వచ్చేటట్టు చెయ్యి. అంతేగాని నేను ప్రాణముతో ఉన్నంత వరకు యేసు అను నీ నామం మహిమపరచబడాలే గాని నా వలన దూషణ పాలు కాకూడదు. ఇది నా ప్రార్థన తండ్రి అని దేవుణ్ణి వేడుకున్నా. మరి మీరేం అడుగుతారో మరి నాకు తెలియదు. మీరు కూడా ఇదే ప్రార్థన చేస్తే బాగుంటుంది. అదే చేయాలి కూడా. మన కోరికే అదే అయి ఉండాలి. అది మన బాధ్యత. మన తండ్రికి చెడ్డ పేరు కొంతమంది ఆడపిల్లలు అంటారు, ఏమ్మాయి అందరూ ఎలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు, ఏంటి సత్యకాలపు సత్యమ్మలాగా నీ అవతారం నువ్వు, అందరూ లవర్స్ను మెయింటైన్ చేస్తుంటే నువ్వేంటి మే అంటే ఆడపిల్లలు గట్టిగా చెప్తారు, వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే బ్రతుకుతుండొచ్చు, నా కోసం ఎన్నో బాధలు పడ్డ నా తండ్రి నా తల్లి నా కోసం ఎంతో త్యాగం చేసి నన్ను కష్టపడి చదివిస్తున్నారు, లక్షల డబ్బులు పోసి చదివిస్తున్నారు. ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేసి నా తండ్రికి చెడ్డ పేరు తేకూడదు, నేను తేకూడదు. నా మీద బోలెడంత ఆశలు పెట్టుకొని నా కోసం వాళ్ళు తింటున్నారో తింటలేదో, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారో లేదో తెలియదు, శ్రమపడి లక్షలు పోసి నన్ను చదివిస్తున్నారు. నా ఫ్యూచర్ కోసమేగా నా బ్రతుకు, నా భవిష్యత్తు బాగుండాలనేగా. కాబట్టి వాళ్ళని వీళ్ళని చూసి నేను పిచ్చి పనులు చేస్తే నా జీవితాన్ని నాశనం చేసుకోలేను, నా తండ్రికి చెడ్డ పేరు తేలేను అని కొంతమంది నీతిగల కూతుళ్ళు మాట్లాడతారు, నీతిగల కొడుకులు మాట్లాడతారు. కొంతమంది ఉంటారు ఈ నీతి లేనోళ్ళు ఉంటారు, నీతి జాతి లేనోళ్ళు కొంతమంది ఉంటారు. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, అట్లా ఉన్నోళ్ళని అంటున్నాను. కొంతమందికి ఉండదు ఆ నీతి, అమ్మ లేదు అయ్యా లేదు, ఉండదు. ఎగ్దమ్ స్టేషన్ కాడికి పిలిపిస్తారు. ఎక్కడికి? స్టేషన్ కాడికి పిలిపిస్తారు, పోలీస్ స్టేషన్ కాడికి. ఈయన్ని కన్నందుకు, ఈమెని కన్నందుకు ఇక సావు రావటం ఒక్కటే వాళ్ళకి అన్నంత విరక్తి తీసుకొస్తారు. కొంతమంది ఉన్నారు పాప ఇప్పటికీ అట్ట తేడా పడ్డోళ్ళు నేను ఈ మాట ఎత్తినప్పుడల్లా ఇంకో సంఘానికి పోతే బాగుండు అనుకుంటారు. ఈ దుర్మార్గుడు కనీసం నెలలో ఒకసారన్నా ఈ మాట ఎత్తుతున్నాడు, మనమేమో అదే పని చేశాము, ఇక్కడికి పోకపోతే బాగుండు అనుకుంటారు. నీకు దండం, మీలాంటి వాళ్ళు రాకపోయినా పర్వాలా. పశ్చాత్తాపడి నిజమే కదన్నా నేను చేశానన్నా పని, దేవుడు నన్ను క్షమించుగాక అంటే పర్వాలేదు. ఛీ ఇట్లా మాట్లాడతాడు ఈయన అంటే మాట్లాడినోడిని చూసుకొని వెళ్ళు. అట్టా మాట్లాడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసుకొని వెళ్ళు, నీకు సరిపోయిద్ది. ఎవరన్నా ఉంటే చెబుతున్నాను, లైవ్లో ఉన్నా జూమ్లో ఉన్నా ఏముంది, వేరే ఛానల్లోకి వెళ్ళిపోవచ్చు. నా తండ్రికి నా వలన చెడ్డ పేరు రాకూడదు, నీతి మాలిన పని నేను చెయ్యకూడదు. నాకు ఫ్యూచర్ ఉంది, నాకు ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నాకు కూడా భాగస్వామి ఉంటారు, నాకు కూడా నా తల్లిదండ్రులే వెతికి చేస్తారు, నాకు నేనుగా చూసుకోవాల్సిన అవసరమే లేదు అని రోషం కలిగ కొడుకు, రోషం కలిగినటువంటి కూతురు అంటారు ఆ మాట. నీతిగల కొడుకు నీతిగల కూతురు అదే రోషం కలిగి ఉంటారు, ఆ మాట మీద ఉండి బ్రతుకుతారు కూడా. ఇక నీతి జాతి లేని వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళకి సిగ్గు శరం ఉండదు, వాళ్ళంతా వాళ్ళ ఇష్టం అంతే. దేవుని మందిరాన్ని కూడా వాళ్ళు దరిద్ర కార్యకలాపాలకు వాడతారు. ఇట్లాంటి నీతి జాతి లేని రకాల కోసం కూడా చెప్తున్నాను అనమాట. ఇట్లాంటి వాళ్ళు తల్లిదండ్రుల్ని రోడ్డునేస్తారు, కన్న పాపానికి వాళ్ళని బజారుకు లాగి పోలీస్ స్టేషన్లో పాలు చేసి పోలీస్ స్టేషన్లో దోషులుగా నిలబెడతారు.
జీవశ్చవాలై కన్న పాపానికి పోయి నిలబడతారు. పోలీసులు బెదిరిస్తారు. మరి ఏయ్ రమ్మని సిఐ గారు రమ్మంటున్నాడు మిమ్మల్ని, రండి అంటారు ఫోన్ చేసి. భయం కదండి మరి పాపం, వెళ్ళిపోతారు. ఏంటి అమ్మాయి మేజరు, ఎంత అమ్మాయి వయసు? ఇరవై ఏళ్ళు అండి. ఇరవై ఏళ్ళు అంటే మేజరు. మరి అమ్మాయి ఇష్టం వచ్చిన వాడు చేసుకుంటుంది. మరి ముందే చూసుకోవాలా. ఇప్పుడు ఏడుస్తూ ఉంటే ఎట్లా? నిలబడండి, ఫోటో దిగండి, మేము చేస్తున్నాం పెళ్ళి. ఆడపిల్లలు మగపిల్లలు సిగ్గు, నీతి, జాతి ఏదన్నా ఉంటే తండ్రికి తల్లికి మహిమ తెచ్చేటట్టు సత్ప్రవర్తన కలిగి బతకండి. అది లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, అంతే. సరే, వాళ్ళని పక్కన పెడదాంలే, ముందు మన సంగతి పక్కన పెడదామంటే వదిలేద్దామని కాదు. మళ్ళీ చెప్తున్నా, ఏముంటే ఏముంటే రోషం, సిగ్గు, శరం, నీతి, జాతి ఏమైనా ఏ కోశానన్నా ఉంటే నీ బ్లడ్లో జాగ్రత్త. సచ్చినా బతికినా తల్లిదండ్రికి మహిమ తెచ్చే బతుకు, ఘనత తెచ్చే బతుకు బతకాలి. కానీ నలుగురు థు అని ఊసే బతుకు మాత్రం బతకూడదు. ఇంతవరకు ఒక ముక్క కటింగ్ చేసి పెడితే ఎంత బాగుండు. చాలామంది యవనస్తులు తిడతారేమో నన్ను, చాలా మంచోడు అనుకున్నాం కానీ ఎట్టబడితే అట్నే మాట్లాడుతున్నాడు అసలుకి అనుకుంటే అనుకోని ఏం పర్లా అను అనుకోని. కానీ వంద మందిలో కనీసం ఒక్కరన్నా ఉండరా నీతి గల్లోళ్ళు, వాడు తీసుకుంటాడు ఆ మాట. ట్రెండ్ అలా ఉంది, ట్రెండ్ అలా ఉంది, ట్రెండ్ అలా ఉంది అని ట్రెండ్లో బట్టి కొట్టుకుపోయేవాడు సచ్చిన చేపతో సమానం. సచ్చిన చేప ఏటిలో బట్టి కొట్టుకుపోతుంటుంది, కానీ బతికిన చేప ఏటికి ఎదురీదిద్ది ఎదురీదిద్ది. ట్రెండ్ అలా ఉంది, ట్రెండ్ అలా ఉంది అని ట్రెండ్లో బట్టి కొట్టుకొని పోవటం కాదు, ట్రెండ్కి ఎదురు తిరగాలి, ఎదురు ఈదాలి. అది దేవుని బిడ్డ లక్షణం, పరిశుద్ధాత్మను కలిగి ఉన్న వారి లక్షణం, పరిశుద్ధాత్మ సంబంధుల లక్షణం, ఆత్మాభిషేకంతో ఉన్న వాళ్ళ లక్షణం. జాగ్రత్త.